మేము ఒక పూట కొర్రలు, ఒక పూట బియ్యం అన్నం, వరి బియ్యం తింటాము అన్నారు. ఒకరోజు కషాయం తాగుతాము, ఇంకో రోజు కాఫీ తాగుతాము, ఒకరోజు కషాయం తాగుతాము, ఇంకో రాత్రి పెగ్గు వేస్తాము. ఇలా మీరు ఇంకా కన్ఫ్యూజన్లో ఉంటే ఏ రోగాలు బాగు కావు. రేపే బాగు కావాలంటే మీకు కానే కాదు. ఈ రోగాలు దీర్ఘకాలిక రోగాలు. సో ఒక క్షణంలో మాయం కావు ఈ రోగాలు. 10 సంవత్సరాల నుంచి, 15 సంవత్సరాల నుంచి, 20 సంవత్సరాల నుంచి కూడబెట్టుకున్న కల్మషాల నుంచి వచ్చాయి ఈ రోగాలు. అది డయాబెటీస్ అయి ఉండొచ్చు, కిడ్నీ ప్రాబ్లం అయి ఉండొచ్చు, క్యాన్సర్ అయి ఉండొచ్చు, HIV అయి ఉండొచ్చు. ఇవన్నీను రోగాలు మనం ఆహారంలో తెచ్చుకున్న మార్పుల నుంచి మన దేహం ఆ రోజుకు ఆ రోజు శుద్ధం కాకపోవటం వల్ల కూడి పేరుకున్న రోత వల్ల రోగాలు వస్తున్నాయి ఒక్కొక్కరికి. ఇంతే సులభం, అర్థం చేసుకోవాలి మీరు. అంటే మీ దేహాన్ని మీరు మళ్ళా శుద్ధం చేసుకుంటే ఆరోగ్యం మీ దేహంలోకి అదంతకదే వచ్చి కూర్చుంటుంది. ఇప్పుడు ఎన్ని రోజుల మించి మీరు రోగాలతో కష్టపడుతున్నారు? దాదాపుగా 50 సంవత్సరాల నుంచి మానవ జాతి తమ పొట్టల్ని శుద్ధం చేసుకోవట్లేదు. ఎందుకంటే పీచు పదార్థం లేని ఆహారాన్ని మనం తింటున్నాం. ఏయ్ డాక్టర్ ఒక నిమిషం ఆగు, మేమంతా కూరగాయలు తింటున్నాం, ఇది తింటున్నాం, పండ్లు తింటున్నాం, ఆకుకూరలు తింటున్నాం, అదంట్లో పీచు పదార్థం లేదా అని ఎవరైనా అడగచ్చు మీరు. ఉంది, పీచు పదార్థం ఉంది, అందులో ఎంత ఉంది? 1 కేజీ క్యారెట్ తింటే మీరు, లేకపోతే 1 కేజీ కూరగాయలు ఏదైనా, తొండకాయ, మునగకాయ, అరటికాయ, ఏదైనా ఒక కూరగాయ తింటారనుకోండి, 1 కేజీ తింటారనుకోండి, అందులో 990 గ్రాములు నీళ్లు ఉన్నాయి దాదాపుగా. ఏ కూరగాయ అయినా తీసుకోండి మీరు. బీట్రూట్ గట్టిగా ఉంటుంది అనుకుంటున్నారు, అందులోనూ 970 గ్రాములు నీళ్ళు ఉన్నాయి. అంటే మీరు 1 కేజీ కూరగాయలు తింటే దగ్గర దగ్గర మీకు 15 గ్రాములు మాత్రమే పదార్థం, ద్రవ్యం దొరికేది. అందులో పీచు పదార్థం ఉంది, జీవసత్తువులు ఉన్నాయి, కొద్దిగా గ్లూకోజ్ ఉంది, కొద్దిగా ఇది ఉంది, అన్నీ కలిపి మీకు ఉండేది ఇంతే 30 గ్రాములే. ఇంకా ఆకుకూరలు తీసుకుంటే ఆకుకూరల్లో పీచు చాలా ఉంది అనుకోవచ్చు మీరు. మొత్తం ఆకుకూరలు 1 కేజీ తింటే మీకు 995 గ్రాములు నీళ్లే ఉండేది.
అంటే మీరు ఆకుకూరల నుంచి, కూరగాయల నుంచి, పండ్ల నుంచి మీరు పీచు పదార్థం మీ దేహంలోకి తీసుకోవాలి అనుకుంటే ఒక్కొక్కరు దగ్గర 5-6 కేజీలు కూరగాయలు తినాలి. తింటారా 5 కేజీల కూరగాయలు ఎవరైనా? 8 కేజీలు పండ్లు తినాలి, 16 కేజీలు ఆకుకూరలు తినాలి. ఇది సాధ్యం కానే కాదు, మానవ జాతికి సాధ్యం కాని పని. అంటే మీరు కూరగాయలు తింటున్నాం, ఆకుకూరలు తింటున్నాం, పండ్లు తింటున్నాం, దీనివల్ల మా ఆరోగ్యం బాగు చేసుకోవచ్చు అని అనుకుంటున్నారా? మీరు కలలు కంటున్నారు. ఎందుకంటే అది సాధ్యం కాని పని. కారణం ఇంతే, అందులో నీళ్ల అంశము 90, 95%, 90% వరకు ఉంటుంది. మనకు నిజమైన పదార్థం చాలా తక్కువ ప్రమాణంలో దొరుకుతుంది. మనకు శక్తిని రాదు, జీవసత్తువులు కూడాను. జీవసత్తువులు అంటే దొరుకుతాయి, ఎందుకంటే చాలా తక్కువ ప్రమాణంలో కావాలి మనకు జీవసత్తువులు. అంటే మీరు జీవసత్తువుల కోసం పండ్లు తినచ్చు, కొన్ని కూరగాయలు తినచ్చు, కొన్ని ఆకుకూరలు తినచ్చు. కానీ నిజంగా మీకు శక్తి కావాలి, పీచు పదార్థం కావాలి అంటే నిజంగా మీకు ఇవి సరికావు. అర్థమవుతుందా కారణాలు? ఇప్పుడు అంటే మనకు పీచు పదార్థం ఆహారంలోనే దొరకాలి, మూల ఆహారంలో దొరకాలి. ఎలా దొరకాలి? ఆ పిష్ట పదార్థంతో అంతర్లీనమై పీచు పదార్థం నిదానంగా గ్లూకోజ్ను, పిష్ట పదార్థాన్ని అంచెలంచెలుగా మీ రక్తంలోకి విడుదల చేస్తూ ఉంటే మీ అంగాంగాలు ఆ రోజుకు ఆ రోజు శుద్ధమవుతూ వస్తాయి.
మరిన్ని అప్డేట్స్ కోసం Yes TV YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.